ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, స్త్రీలు కూడా ప్రవచిస్తారా? స్త్రీలను కూడా దేవుడు ప్రవచించడానికి వాడుకున్నాడంటే absolutely yes. God did not discriminate between men and women. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట మనం చూస్తాం చూడండి. యోవేలు గ్రంథం, జోయల్ చాప్టర్ టూ, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు, మీ కుమార్తెలు మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు. Your sons and daughters will prophesy. దేవుడు అక్కడ ఏమి బయస్ ఏం చూపించలేదండి, దేవుడు పార్షియాలిటీ ఏం చూపించలేదు. పురుషులు ఒక్కటే ప్రవచిస్తారనే మాట లేదు. అదే ప్రవచనం మళ్ళీ నూతన నిబంధన గ్రంథంలో కూడా కోట్ చేయబడుతుంది, మనం గమనిస్తాం. సో దేవుడిచ్చిన గిఫ్ట్ అది. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు, నా ఆత్మతో నిండుకున్న వారైతే వారు ఆడపిల్లలైనా మగపిల్లలైనా నా కొరకు వాడబడతారు అని దేవుడిచ్చిన ఆ వాగ్దానము, ఆ ప్రవచనము నూతన నిబంధన గ్రంథంలో సంఘకాలంలో ఫిలిప్పు యొక్క కుమార్తెల ద్వారా నెరవేరింది అనే మాట మనం చూస్తున్నాం. సో ప్రియమైన తల్లులారా, ప్రియమైన చెల్లెమ్మలారా, నా ప్రశ్న ఏంటంటే, దేవుడు మీకు ఇచ్చిన కుమార్తెలు వారిని మీరు ఎలా సిద్ధపరుస్తున్నారు దేవుని కొరకు? కొంతమంది ఆడపిల్లలు తాగుబోతులుగా ఉన్నారండి. కొన్ని ప్రాంతాల్లో అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ తాగుతున్నారు. చాలా సిగ్గుకరమైన పరిస్థితి అది. మేము బెంగళూరుకి వెళ్తే మీటింగ్స్ నిమిత్తం, మీటింగ్స్ అయిన తర్వాత డిన్నర్ కొరకు ఒక ప్రాంతానికి వెళ్ళాం. చాలా మంచి రెస్టారెంట్ అని తీసుకెళ్లారు. బెంగళూరులో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందేమో, ఆ ప్లేస్కి రీచ్ అవ్వడానికి పన్నెండు అయిపోయింది. మీటింగ్ అయ్యేసరికి పదకొండు దాటింది. ఆ ప్లేస్కి వెళ్ళేసరికి పన్నెండు అయిపోతే అది పన్నెండులా లేదండి, సాయంకాలం ఏడు గంటలకి ఎలా ఉంటుందో అంత రష్గా ఉంది ఆ ప్రాంతం. కోరమంగళ అంటారంట ఆ ప్రాంతాన్ని బెంగళూరులో. చాలా బిజీ బిజీ ప్లేస్. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, నెలకి కొన్ని వేల లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళు. ఆడపిల్లలందరూ తాగేసి తూలిపోతున్నారు అక్కడ. ఇంత దూరం భోజనానికి ఎందుకు వచ్చామా అని నాకు ఆ టైం వేస్ట్, అనవసరంగా భోజనం ఏదో ఒకటి ఎక్కడో దగ్గర తినేసేవారం కదా అనిపించింది. కానీ ఆ మధ్యరాత్రి పన్నెండు గంటలకు ఆ రెస్టారెంట్లో లోపలికి వెళ్ళడానికి ఆ సీటింగ్ కొరకని బయట వెయిట్ చేస్తుంటే దేవుని అడిగాను, ప్రభువా ఎందుకు తెచ్చావు ఇక్కడికి అసలు మమ్మల్ని? Why did we come to this place? అంటే దేవుడు జ్ఞాపకం చేశారు, వీళ్ళందరినీ చూసి వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తావని తీసుకొచ్చానని చెప్పారు దేవుడు. నిజమే, కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనం చూస్తే మనకి ఆ భారం వస్తుందండి ప్రార్థన చేయాలని. ఆ రోజు అక్కడే నిలబడి అర్ధరాత్రి టైంలో ఆ బెంగళూరులో ఉన్న ఆడపిల్లల కొరకు ప్రార్థన చేశాను, ప్రభువా తప్పిపోతున్నారయ్యా, లోకంలో ఎంత భయంకరమైన చెడుగులో మునిగి తేలుతున్నారు ప్రభువా, వాళ్ళ కన్నులు తెరవజేయండి, నేను తెలుసుకోవడానికి సహాయం చేయండి అని.
ఆడపిల్లలు డ్రగ్ ఎడిక్ట్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, వ్యభిచార నిలయాల్లో ఉంటున్న వాళ్ళు ఉన్నారు, భయంకరమైన అక్రమ జీవితాన్ని జీవిస్తున్న వారు, తాగుబోతులుగా ఉన్నవారు ఉన్నారు. కానీ ఫిలిప్పు కుమార్తెలు మాత్రం బంగారం లాంటి అమూల్యమైన అమ్మాయిలండి. They are so valuable. ముత్యము కంటే అమూల్యమైనది అనే మాట వాక్యంలో చూస్తున్నాం. డియర్ ఉమెన్, ప్రియమైన సహోదరి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఉంటే నీవు ముత్యం కంటే అమూల్యమైన దాను. Hallelujah. You are more precious than a pearl. ముత్యం కంటే అమూల్యమైన వ్యక్తివి.